శ్రీ అమృత లింగేశ్వర స్వామివారిని దర్శించుకున్న భూమా రెడ్డి ఆలగడలోని శ్రీ అమృత లింగేశ్వర స్వామివారి ఆలయాన్ని బుధవారం రాత్రి కార్తీక పౌర్ణమి సందర్భంగా టీడీపీ యువనాయకుడు భూమా రెడ్డి దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు దేవస్థానం ప్రధాన అర్చకులు పెళ్లాల రాజేష్ భగవన్ శర్మ ఆయనకి ఘనంగా స్వాగతం పలికారు అనంతరం కార్తీక పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన జ్వాలాతో భూమా పాల్గొన్నారు

begunile malaysia ready ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ మురళి మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలు దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంత వైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంచారలు సేవలు అందిస్తున్నారు మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు ఎత్తు వంకర పళ్ళతో బాధపడవలసిన ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు ముఖ్యంగా దంత వైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు మీకు బాధ లేకుండా భయం లేకుండా చికిత్స అందించడం మా మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి అదే కాకుండా ఉదయం రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి ఈ రెండు చిట్కాలు పాటించండి ఇక మీకు మా అవసరమే ఉండదు ఒక చిన్న మాట గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్ లెస్ పద్ధతిలో దంత వైద్యం అందిస్తున్నాం దంత సమస్యలకైనా ఒకే చిరునామా శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ శ్రీనివాస సెంటర్ నంద్యాల ఫోన్ మా బ్రాంచ్ దగ్గర నంద్యాల హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి